Hello guys, welcome to Share Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే మహిళలకైతే మరో రెండు పథకాలు అయితే అమలు చేసి మహిళల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ పథకాలు అమలు చేస్తారు, ఏ ఏ పథకాలు అమలు చేస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎనుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొత్తానికైతే శుభ అని చెప్పచ్చు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి ప్రతి మహిళకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తామనేసి చెప్పారు. కాబట్టి అంటే మహిళలకైతే ఒక భరోసాలాగా, అలానే మనకైతే dwakra మహిళలకు కూడా మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. dwakra group లో ఉన్న మహిళలకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రాష్ట్ర వ్యాప్త మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఈ వీడియో పూర్తి చెప్తాను. కాబట్టి మనకైతే మొదటి పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఇప్పుడు ఈ పథకం అమలు చేయలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ మహాలక్ష్మి పథకం అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. కొన్ని జిల్లాల సర్వే పూర్తయిపోయింది, మరి కొన్ని జిల్లాల సర్వే కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. ఏం లేదు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటు బ్యాంకు బుక్ జిరాక్స్ ఇస్తే సరిపోతుంది. కొన్ని జిల్లాల సర్వే పూర్తయిపోయింది, కొన్ని జిల్లాల సర్వే జరుగుతూ ఉంది. మొత్తం అయితే మరో రెండు రోజుల్లో అంటే ఎల్లుండి కల్లా ఈ సర్వే పూర్తవుతుందంట. ఎల్లుండి కానీ రేపటి నుంచి కానీ ఈ పథకం అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కొంతమంది మహిళలకైతే ప్రతి నెల రెండు వేల చొప్పున బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. అంటే కొంతమంది మహిళలకైతే బ్యాంకులో జమ చేస్తారంట డబ్బులు మహాలక్ష్మి పథకంలో భాగంగా. కొంతమంది మహిళలకైతే ఆధార్ కార్డు తీసుకువెళ్తే చౌక దుకాణాలు అంటే రేషన్ దుకాణాలు ఆధార్ కార్డు చూపిస్తే ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకైతే ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. అందులో త్వరలో సర్పంచ్ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపు లేదా ఎల్లుండి నుంచి ఈ పథకం అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. అలానే మనకైతే dwakra group మహిళలకు కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. వాళ్ళకు ఒక భరోసా లాగా మనకైతే వడ్డీ లేకుండా రుణాలు అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి కూడా కసరత్తు అయితే ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. రేపు లేదా ఎల్లుండి అయితే ఈ dwakra మహిళలకైతే వడ్డీ లేకుండా రుణాలు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది.
మొత్తం అయితే ఇటు మహాలక్ష్మి పథకము, ఇటు డ్వాక్రా మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఇది శుభ అని చెప్పచ్చు. చాలా మంది మహిళలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.